కర్నూలు నాలుగవ బాలల పండుగను కర్నూలు బాలోత్సవం ఆధ్వర్యంలో ఆరు ఏడు తారీఖుల్లో ఇండి స్కూల్లో నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ మేరకు వారు రవీంద్ర స్కూల్లో మీడియా సమావేశం నిర్వహించారు. కర్నూలు బాలోత్సవం కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం రవీంద్ర స్కూల్లో మీడియా సమావేశం నిర్వహించారు. కర్నూలులో నాలుగవ బాలల పండుగను నిర్వహిస్తున్నామని, ఆరు ఏడున ఇండస్ స్కూల్లో జరిగే ఈ కార్యక్రమాన్ని విద్యార్థులు పాల్గొని జయప్రదం చేయాలని వారు తెలియజేశారు. మీడియా సమావేశంలో ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ శంకర్ శర్మ, రవీంద్ర విద్యా సంస్థల అధినేత పుల్లయ్య, విద్యా సంస్థల అధినేత పివిబి సుబ్బయ్య, బాలోత్సవం కమిటీ నాయకులు ధనుంజయ, కెంగార మోహన్, జేఎన్ శేషయ్య, రంగస్వామి తదితరులు పాల్గొన్నారు.
బాలోత్సవానికి సంబంధించి కమిటీకి సంబంధించి అధ్యక్షుడు ఆయన, కార్యదర్శి ఆయన. అట్లే రఘుబాబు గారు, టీచరు జయరాజు గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న రంగస్వామి గారు, అట్లాగే.
రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెల ఆరో తేదీ ఏడవ తేదీల్లో ఇండస్ పాఠశాలను వేదిక చేసుకుని జర జరపబడుతున్నాయి. ఈ బాలోత్సవాలను పిల్లలు ఉన్నటువంటి యొక్క సృజనాత్మక శక్తిని వెలికి తీసి ఆ నైపుణ్యాన్ని వాళ్ళు పెంపొందించినట్లుగా చేసేటటువంటి యొక్క ఉద్దేశంతోనే ఈ బాలోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి మూడు రకాలుగా చేస్తున్నారు. ఒకటి సీనియర్స్, జూనియర్స్, సబ్ జూనియర్స్, మూడు విభాగాలుగా వీటిని విభజించడం జరిగింది. ఈ మూడు విభాగాల్లో కూడాను యాభై ముప్పై ఐదు ఈవెంట్స్ జరపడం జరుగుతుందన్నమాట. ఇవి ఈ ఈవెంట్స్ కాను మన కర్నూలు జిల్లా నుండి, ప్రత్యేకించి కర్నూలు పట్టణం నుంచి దాదాపు నూటికి పైచిలుకు పాఠశాలలు తమ యొక్క విద్యార్థులను ఇక్కడ నమోదు చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఈ సమావేశాల్లో రెండు వేల మంది కంటే ఎక్కువ మంది విద్యార్థులు పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. తప్పనిసరిగా ఈ బాలోత్సవాలు పిల్లల యొక్క మానసిక వికాసానికి ఎంతగానో తోడ్పడతాయి. అంతేకాకుండా ప్రతినిత్యము నాలుగు గోడల మధ్య కూర్చున్నటువంటి విద్యార్థులను బాహ్య ప్రపంచంలోకి తీసుకెళ్ళి పోటీ ఎలా ఉంటుంది అనే విషయం కూడా తెలియజేయటంలో ఈ బాలోత్సవాలు ఎంతగానో దోహదపడతాయని చెప్పేసి అని భావిస్తున్నాము. ఈ బాలోత్సవాల వల్ల తప్పనిసరిగా పిల్లల్లో ఆత్మశక్తి, ఆత్మ యొక్క నిర్భరత, ఆత్మ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకుని వారు రాబోయేటటువంటి యొక్క తరంలో ఒక మంచి ఉత్తమమైనటువంటి పౌరులుగా తయారు చేయడంలో ఈ బాలోత్సవాలు ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పేసి ఈ యొక్క బాలోత్సవ కమిటీ వారు భావిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు ఎన్నో కర్నూలు జిల్లాలో జరిపేదానికి ఈ బాలోత్సవ కమిటీ ముందుకు వస్తుంది. దీన్ని ప్రోత్సహించాల్సిన అవసరము అందరికీ కూడా ఉందని తెలియజేస్తూ ఈ బాలోత్సవాల యొక్క విజయానికి మీ వంతు సహకారాన్ని అందించవలసిందిగా కోరుచున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో కలుసుకుందాం. నమస్కారం.